విత్తనం వేయలేదు, మొక్క నాటలేదు, అయినా భవనంపైనే మహావృక్షంగా అవతరించింది. భవన గోడలను చీల్చుకొని భూమిలోకి చొచ్చుకెళ్లిన వేర్లను చూస్తే ఔరా అనిపిస్తోంది. ఈ వృక్షం స్థానికులకు చల్లని గాలితో పాటు మంచి ఆహ్లాదాన్ని పంచుతున్న అధికారుల నిర్లక్ష్యానికి సైతం నిలువెత్తు నిదర్శనంగా కూడా నిలుస్తోంది.
కరీంనగర్ జిల్లా జగిత్యాల కొత్త బస్టాండ్ సమీపంలో BSNL కార్యాలయం పక్కనే వ్యవసాయ శాఖ కార్యాలయం గతంలో ఉండేది. 30 ఏళ్ల కిందట ఈ భవనం నుంచే రైతులకు సేవలందేవి. అయితే భవనం శిథిలావస్థకు చేరటంతో ఆ కార్యాలయాన్ని మూసేసిన అధికారులు మరోదానిలో కార్యకలాపాలు ప్రారంభించారు. కాలక్రమంలో పాత భవనంపై మొలిచిన రావి మొక్క భారీ వృక్షంగా తయారైంది. వేర్లు భవన గోడలను, స్లాబును చీల్చుకుని భూమిలోకి చొచ్చుకెళ్లాయి. ఇక కొన్ని వేర్లు స్లాబు కింద ఇనుప పట్టీలతో కలిసిపోయి ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న పిల్లవేర్లు స్తంభాలపై చెక్కినట్లు దర్శనమిస్తున్నాయి. మహావృక్షంగా తయారైన ఈ చెట్టు స్థానికులకు స్వచ్ఛమైన గాలిని, ఆహ్లాదాన్ని అందిస్తోంది. అందుకనే రావి చెట్టును పరిరక్షించాలని స్థానికులు కోరుతున్నారు.
తనంతటా అదే పెరిగినటువంటి రావి చెట్టును పూర్తిగా దాని చుట్టూన్నటువంటి దాన్ని శుభ్రపరిచి ఆ యొక్క చెట్టు చుట్టూ దాన్ని సంరక్షించే విధంగా మరి ఏర్పాటు చేయాలని చెప్పి పర్యావరణంలో భాగంగా ప్రభుత్వం మరి మొక్కలు నాటుతున్న సందర్భంలో మొక్కలను నాటేటువంటి కాపాడేటువంటి ప్రక్రియలో భాగంగా ఆ పెద్ద చెట్టును వృక్షాన్ని మరి దాన్ని రక్షించి దాని చుట్టూ కంచెగా వేసి మరి యొక్క ఆఫీసు పరిసరాలను పరిశుభ్రతను కాపాడాలని చెప్పి కోరుతున్నాం.
రావి మొక్క భవనంపై మహావృక్షంగా అవతరించే వరకు అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి.